హరి హరి అని నోరూర ననగవచ్చు, భక్తుండుగావచ్చు లెస్సగా భజన చేసి, హరిని విమర్శించి దాహరియగుట అరుదు, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
హరి హరి అని నోరూరననగవచ్చు, భక్తుండుగావచ్చు లెస్సగా భజన చేసి, హరిని విమర్శించిదా హరియగుట అరుదు, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన కేవలాత్మ శతకము. ఈరోజు మనం 98వ పద్యం. ఇక్కడ శిష్య లక్షణమే ఇది. ఏం చెప్తున్నారంటే, హరి హరి అని నోరూరననగవచ్చు, నోరారా వెలుగెత్తి హరినామస్మరణ నిరాటంకంగా చేస్తూ ఉండవచ్చు. హరి ఓం హరి హరి భక్తి, శ్రీమన్నారాయణుడు వచ్చి కాపాడుతాడు, ఆ లక్ష్మీనారాయణుడే దిక్కు అనేటువంటి భావంతో హరినామస్మరణ నోరు ఊరిపోయేటట్లుగా అనవచ్చు. సాధ్యమేది. భక్తుండుగావచ్చు లెస్సగా భజన చేసి దృఢచిత్తుడై అఖండ భజన కూడా చేయవచ్చు. ఇక్కడ భజన అంటే మామూలుగా ఈ తాళమృదంగా వాటితో చేసేటువంటిదే కాకుండా భజించటం కూడా. అలా రామనామస్మరణ, హరినామస్మరణ, శివస్మరణ వీటితో ఎన్నో కీర్తనలు ఆలపిస్తూ వాగ్గేయకారుడై మంచి భక్తుడు కావచ్చు, భక్తాగ్రేసరుడు కావచ్చు. అయితే హరిని విమర్శించిదా హరి అగుట అరుదు. హరిని విమర్శించటం అంటే ఏంటి? దేవుడు లేడు, హరి లేడు, నారాయణుడు లేడు అనటమా? కాదు. విమర్శించటం అంటే చర్చించి, శోధించి, హరి అనేటువంటి ఆ రెండక్షరములలో ఉన్న మర్మాన్ని శోధించి, ఇక్కడ హరిని విమర్శించి అంటే నిన్ను నీవు విమర్శించటమే, నిన్ను నీవు పరీక్షించటమే, నన్ను నేను తెలుసుకోవటమే. ఇది ఎలాంటిదో విచక్షణా జ్ఞానంతో విమర్శించాలి. విమర్శించి తా హరి అగుట అరుదు. తాను హరి అవటం అంటే ఏంటి? హరి అంటే లేకపోవటం కూడా. హరి అంటే సింహం, హరి అంటే సూర్యుడు, హరి అంటే విష్ణు. తానవ్వాలి కదా, విష్ణువు తానవ్వాలి, తాను హరి అవ్వాలి కుంఠితము లేని వైకుంఠంలో. అంతేకాని ఎప్పుడు హరి హరి అంటాం కాదు, హరిని విమర్శించాలి, హరిని గురించి తెలుసుకోవాలి, హరి అంటే ఏమిటి తెలియాలి. అంతేగాని ఏదో నోరారా నోరు ఊరిపోయేటట్లుగా హరి హరి అనటము, లేకపోతే భజన చేసి భక్తులు అనిపించుకోవటము కాదు. హరిని విమర్శించాలి అంటున్నారు ఇక్కడ బాలరాం పండితులు. అలా ఎప్పుడు ద్వాదశి షోడశి పంచదశి అనుకుంటా ఉంటే కాదు, విమర్శించాలి, దాన్ని పొందాలి. అప్పటి వరకు ఇక్కడ హరి హరి అని హరిని విమర్శించక హరి అంటాం కాదు, అక్కడ కూడా అంతే. దేనిలోనైనా సరే దాన్ని సంపూర్ణముగా అవగతం చేసుకుని విమర్శించాలి, అలాంటి సూక్ష్మ దృష్టి ఉండాలి అనేటువంటి భావాన్ని చక్కగా తెలియజేశారు. తర్వాత పద్యం రేపు ముచ్చటించుకుందాం. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.